Good morning children. ఈరోజు మన VRK Education ఛానల్లో తెలుగు భాష గొప్పతనం గురించి తెలియచేస్తున్నాను. ఈ భాష గొప్పతనం అంతా దాని యొక్క మాధుర్యము, స్పష్టత, గొప్ప సాహిత్యము మరియు ప్రాచీనతతో ఉంది. ఇది భారతదేశంలోని ద్రావిడలు అనే వారి నుంచి ఎక్కువగా వచ్చింది. ద్రావిడులు వాళ్ళ కుటుంబాలలో ఎక్కువగా తెలుగుని మాట్లాడేవాళ్ళు. ఇది అలా ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఇది ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు మరియు పుదుచ్చేరిలోని యానాంలో కూడా అధికారిక భాషగా ఉంది. మరియు మన కవులు చేత దేశ భాషలందు తెలుగు లెస్స అని కీర్తింపబడింది. దీనికి వేల సంవత్సరాల చరిత్ర కలదు. ఎందరో కవులు, మహానుభావులు అందించిన రచనలతో ఒక విశిష్ట స్థానము వచ్చింది తెలుగు భాషకు. ఈ భాష భారతదేశ భాషలలో ఒకటిగా గుర్తింపు పొందింది. ఆదికవి నన్నయ్య గారు రచించిన ఆంధ్ర మహాభారతం తొలి తెలుగు సాహిత్యం. శ్రీకృష్ణదేవరాయల కాలంలో తెలుగు స్వర్ణయుగాన్ని చూసింది. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఆముక్తమాల్యద కూడా ఇది చెప్పడానికి గర్వకారణంగా ఉంది. తల్లి ఒడిలో బిడ్డకు పాడే పాటల దగ్గర నుంచి సంక్లిష్టమైన కవితల వరకు అన్నింటికీ అనువుగా ఉంటుంది ఈ తెలుగు భాష. తెలుగు భాష సంస్కృతం, తమిళం వంటి ఇతర భాషల నుండి పదాలను స్వీకరించింది మరియు అనేక ఇతర భాషలు కూడా తెలుగులోకి వచ్చాయి. తెలుగు భాషను రెండు రకాలుగా పిలుస్తారు. అది గ్రాంధిక భాష, సరళ భాష వాడుకలోకి వచ్చాయి. ఇప్పుడు మనం మాట్లాడే భాష వాడుక భాష. ఈ వాడుక భాషని మనకు చాలా సున్నితంగా మనస్తత్వంతో మంచి వినడానికి వినసొంపైన విధంగా మాటలను మనము మాట్లాడగలం తెలుగులో. కాబట్టి చెవులు కూడా ఎప్పుడు తహతహలాడుతుంటాయి మంచి మాటల కోసం. ఆ మంచి అది మాటలు అనేవి తెలుగులో గొప్పగా వ్యవహరించి మనం మాట్లాడుతూ ఉంటే ఎదుటి వాళ్ళు మైమర్చిపోయేంతటి తెలుగు మనకు ఉంది మన దేశం, మన రాష్ట్రాలలో. అట్లాంటి తెలుగును మనము మనం ఇంకా కాపాడుకుందాం. ఇంకా మనము ప్రపంచ దేశాలకి మంచి ఈ సంస్కృతిని, మన సంస్కృతిని తెలుగు భాష రూపంలో కూడా మనము ప్రపంచానికి పరిచయం చేద్దాం ఇప్పుడు. కాబట్టి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరలా మరొక కథతో మీ ముందుకు VRK Education.